హలో హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడైతే నేను ఏదైనా ఒక పేపర్ అయితే తీసుకోవచ్చు, ఏ పేపర్ అయినా పర్వాలేదు, కలర్ పేపరే కాకుండా. ఇది ఓన్లీ గుర్తు కోసమని చెప్పేసే మనం ఈ పేపర్ పైన ఇలాగా డ్రాయింగ్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా నేను హార్ట్ షేప్ అయితే వేసుకున్నాను. మీకు ఈ హార్ట్ షేప్ ప్లేస్లో ఎలాంటి డ్రాయింగ్ అయినా పర్వాలేదు. దాన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను ఇంకా మన ఇంట్లో చాలా Sprite bottles, Thums Up bottles, water bottles చాలా ఉంటాయి కదా, దాటిలో ఒక బాటిల్ తీసుకొని ఇలాగా మనకు కావలసిన అంత పొడవు తీసుకోవచ్చు. పొడవు తీసుకొని ఇలాగా కట్ చేసేసుకోండి. నేనైతే చిన్న బ్లేడ్తో చిన్న ఘాటు పెట్టేసి ఇంకా కత్తెర పెట్టి నీట్గా అయితే నీట్గా కట్ చేసేస్తున్నాను. మీకు ఇది గుచ్చుకుంటుంది, గీరుకుంటుంది అనుకుంటే మీరు ఐరన్ బాక్స్ పైన అలా అలా ప్రెస్ చేస్తే అదంతా దగ్గరగా సాఫ్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేను కలర్ పేపర్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వాటర్ బాటిల్, ఆ వాటర్ బాటిల్ పైన ఇదిగోండి ఎంత పొడవు కావాలో అంత పొడవు ఇలాగా పెన్సిల్తో కానీ పెన్తో కానీ ఇలాగా గీత గీసుకోండి గుర్తుగా. అంత పొడవు కట్ చేసుకోవాలి అని మనకి తెలుస్తుందన్నమాట. ఇదిగోండి ఇలాగా నీట్గా కట్ చేసేసుకోవాలి. తొందరపడకుండా నీట్గా చిన్నగా కట్ చేసేసుకోండి, గాబరా పడకుండా నిదానంగా. 5 నిమిషాల్లో అయిపోతుంది, పెద్ద పనేం కాదు. ఇప్పుడు నేను చేసేది చాలా ఈజీ, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా ఈజీగా తయారు చేసేసుకుంటారు. ఇది ఎగుడు దిగుడు ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పేసి ఇలాగా నీట్గా మడత పెట్టేసుకొని చూసుకుంటున్నాను అన్నమాట. ఏమన్నా ఎగుడు దిగుడు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయేమని చెప్పేసి చూసారా ఎంత క్రాస్ వచ్చిందో. ఆ క్రాస్ కూడా లేకుండా నీట్గా ఇలాగా సమానంగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా నీట్గా సమానంగా కట్ చేసేసుకున్నాక మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా హార్ట్ షేప్ని తీసేసుకొని ఇదిగోండి ఇలాగా పెట్టేసుకొని ఇదిగోండి దీనికోసం అని చెప్పి మనం ఇందాక కట్ చేసేసుకుంది ఆ హార్ట్ షేప్ని ఇలాగా డ్రాయింగ్ వేసుకోవాలి. పెన్సిల్తో కానీ పెన్తో కానీ స్కెచ్ పెన్తో కానీ దేంతో అయినా పర్వాలేదు, ఇలాగా డ్రాయింగ్ వేసేసుకోవాలి హార్ట్ షేప్ని పెట్టి. మీకు ఇలాగా ఇది అవసరం లేదు అనుకుంటే చేత్తోనే అంతన డ్రాయింగ్ వేసేసుకోవచ్చు. మనం అలా కట్ చేసుకొని ఇలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే అన్నీ సమానంగా ఉంటాయి, బాగుంటుంది అనమాట. ఒకటి పెద్దది ఒకటి చిన్నది లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే హార్ట్ షేప్ ఉంది కదా, హార్ట్ షేప్ని ఇలాగా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను.
చిన్న చిన్న బ్లేడ్తో ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను. నీట్గా మనం ఎంత నీట్గా కట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. మనం చేసేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఇలాగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం ఎంత నీట్గా కట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్నవి ఇలా కొంచెం పైకి లేవటానికి నేను పెన్ కానీ పెన్సిల్ కానీ ఏదైనా పర్వాలేదు, ఇలాగా కొంచెం పైకి అనుకుంటే మనం లోపల పెట్టిన లైటింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇలాగా ఇలా కొంచెం పైకి ఇలా అనుకుంటే మొత్తం అనుకుంటే లోపల ఉన్నవి బాగా కనిపిస్తాయి అన్నమాట. మొత్తం అలానే అనుకోవాలి. ఇదిగోండి, ఇలాగా నేను చెప్పేదానికంటే మీరు వీడియోని చూస్తేనే అర్థమవుతుంది మీకు కూడా. చాలా సింపుల్ కదా. ఇంకా పేపర్ మొత్తం మీకు సేమ్ అలానే పైకి అనుకోవాలి. చూసారా ఎంత బాగుందో, ఎంత సింపుల్ ఉందో. ఇంకా ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వాటర్ బాటిల్, ఆ వాటర్ బాటిల్కి ఇలాగా చుట్టూ పెట్టేసుకొని ఇంకా మధ్యలో ఇంకా గమ్, ఏ గమ్ అయినా పర్వాలేదు. ఎందుకు అంటే ఇది పేపర్ కదా, ఏ గమ్ అయినా చాలా ఈజీగా సింపుల్గా అంటేసుకుంటుంది. దీనికోసం మనం ఏమీ వాడట్లేదు, జస్ట్ పెన్సిల్, కత్తెర, గమ్, బాటిల్ అంతేనండి. ఇంక ఇందులో మనం ఏమీ వాడేయలేవు. దీంట్లోపల పెట్టడానికి లైట్స్ లేకపోతే కొవ్వొత్తు కానీ, ఇంకా ఏదైనా ప్రమిద కానీ, దీపం కానీ అలా ఏమైనా పెట్టుకోవచ్చు. చాలా వెలుతురు వస్తుంది, చాలా బాగుంటుంది. గాలికి కూడా ఆరిపోకుండా ఉంటుంది, గాలికి ఆరిపోకుండా చాలా బాగుంటుంది. దేవుడి గదిలో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, గాలికి ఆరిపోకుండా ఉంటాయి, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో కదా, చాలా సింపుల్. నా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా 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 మంచి వీడియోస్ చేయటానికి ప్రయత్నిస్తాను. మీరు సపోర్ట్ చేయటం వల్ల ఇంకా మంచి వీడియోస్ చేయటానికి నాకు ప్రోత్సహించినట్టు ఉంటుంది. చూసారా చాలా బాగా వచ్చింది కదా, ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎక్కడ కొన్నావు అని అంటారు, మనం తయారు చేసామంటే ఎవ్వరూ నమ్మరు.
Thank you.